అందరికీ నమస్తే అండి. ఒక చిన్న మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంద్రేశం శివాలయం గురించి తెలుసుకుందాం. పటాన్చెరు సమీపంలో ఉన్న ఇంద్రేశం గ్రామంలో ఉన్న ప్రాచీన శివాలయం దాదాపు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని స్థానికులు చెప్తున్నారు. కాకతీయ రాజవంశం కాలంలో నిర్మించారని చెప్తున్నారు. మీరు చూస్తే కాకతీయుల తోరణాలు పోలి ఉంటాయి. చుట్టుపక్కల ప్రశాంత వాతావరణం ఉన్న ఈ ఆలయం భక్తుల హృదయాలకు ఆధ్యాత్మిక విశ్రాంతిని అందిస్తుంది. ఇంద్రేశం శివాలయం గురించి చాలామందికి అవగాహన లేదు. ఇక్కడ సప్తమాతృకలు ఉన్నారు. మొదట సరస్వతి, చివర గణపతి ఉండడం విశేషం. ఇక్కడ కార్తీక మాసంలో శివాలయం కలకలలాడుతుంది. ఇంకా అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహిస్తారు. బతుకమ్మ వేడుకలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తే జంట నాగుల విగ్రహాలు, నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. నాగుల పంచమి, చవితి సమయాల్లో ఇక్కడ పూజలు చేస్తారు. మీరు చూస్తే ఇక్కడ ఏకశిలా ధ్వజస్తంభం ఉంది. మీరు గమనిస్తే డమరుకం కూడా ఉంది. ఒకే రాయితో చాలా నైపుణ్యంతో చేశారు. దీనిపై మూడు రాతి బిళ్ళలు ఉండి దానిపైన శివలింగం ఉండేదంట. అంటే ఎంత గొప్ప నైపుణ్యంతో మన వాళ్ళు ఆలయాన్ని నిర్మించారు. చాలా వరకు ఆలయాన్ని అప్పట్లో ఉన్న ముస్లిం రాజులు ధ్వంసం చేశారని చెప్పారు. చాలా వరకు ఇక్కడ ధ్వంసమైన నంది విగ్రహాలు, చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. బందిపోటు దొంగలు గుప్త నిధుల కోసం కూడా ఆలయ ప్రాంగణాన్ని ధ్వంసం చేశారని చెప్తున్నారు. మీరు చూస్తే ఇక్కడ చిన్న చిన్న లింగాలు ఉన్నాయి. ఆలయం చుట్టుపక్కల చెట్లతో, చిన్న నీటి చెరువుతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ లింగం స్వయంభుగా వెలిసిందని, ఇక్కడ శివలింగం ఎనిమిది అడుగులు ఉంటుందని, ఇక్కడున్న లింగాన్ని దర్శిస్తే ఎన్నో లింగాలను దర్శించిన ఫలితం ఉంటుందని, అగ్నితో సమానమని చెప్తున్నారు. నేనైతే ఒక ప్రదక్షిణ వేశాను. ఇక్కడ శివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది. భక్తులతో ఆలయం నిండిపోతుంది. ఇక్కడ లింగాభిషేకానికి సాంప్రదాయ దుస్తులతో రావాలి. ఇక్కడ సాక్షాత్ ఆ శ్రీరామ పాదాలున్నాయి అని చెప్పారు. ఇదిగో చూడండి. ఎంతైనా మన పూర్వీకులు చాలా గొప్పవారు. చాలా నైపుణ్యంతో ఉన్న కట్టడాలు మనం చూడగలుగుతున్నాం. కానీ మన రాబోయే తరం కూడా చూడగలగాలి. మన పూర్వీకుల ప్రాధాన్యత తెలుసుకోవాలి. మనకి తెలియని గొప్ప గొప్ప ఇలాంటి కట్టడాలు చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. మీకు వీలైతే మీరు కూడా ఈ శివాలయాన్ని దర్శించుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.